జ్వాలాతోరణం మూడు వందల అరవై ఐదు రోజులలో అత్యద్భుతమైన ఘట్టం కార్తీక పౌర్ణమి నాటి విశేషం. భార్యాభర్తల మధ్య అనుబంధం పెంచే నిమిత్తమై ఈ కార్తీక మాసంలో చెప్పబడ్డ అనేక వ్రతాలలో కేదారీశ్వర వ్రతం ఎలాంటిదో జ్వాలా తోరణ వ్రతం కూడా అలాంటిదే. పరమేశ్వరుడు రాక్షస సంహార నిమిత్తమై వెళ్ళగా తిరిగి రాడేమో అనే అనుమానంతో పార్వతీదేవి దేహత్యాగం చేయడం కోసం ఒక జ్వాల ఏర్పాటు చేసుకొనగా పరమేశ్వరుడు తిరిగి రావడంతో మహదానంతో పరమేశ్వర సమేతంగా ఆ జ్వాలాతోరణం ద్వారా పల్లకిలో ఊరేగినట్లుగా పౌరాణిక కథనం వివరించగా, ఈ కథలో ఉండే అంతరార్థం ఏమిటి అంటే వెలుగులతో ప్రపంచాన్ని జయించాలి. కార్తీక పౌర్ణమి నాడు జ్వాలా తోరణం అన్న పేరిట ఆలయాలలో అర్ధచంద్రాకారంలో వెలిగే జ్వాలలను ఒక ఆర్చి వలె, వృత్తాకారం వలె నిర్మించి నిర్వహించి ఏర్పాటు చేస్తారు ఆలయ నిర్వాహకులు.